చిత్తూరు జిల్లా పులిచెర్లలో బుధవారం జిల్లా సహకార ప్రింటింగ్ ప్రెస్ మాజీ చైర్మన్ మురళీమోహన్ రెడ్డి ఆధ్వర్యంలో వినాయక చతుర్థి సందర్భంగా ఏర్పాటు చేసిన వినాయక మండపానికి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా మురళీమోహన్ రెడ్డి మాట్లాడుతూ వినాయక చతుర్థి భక్తి శ్రద్ధలతో నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు భక్తుల సహకారంతో ఏర్పాటు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వ్యాపారవేత్త రాయల్ మోహన్, మధుసూదన్ రెడ్డి, రామ్ కుమార్ రెడ్డి, మహేశ్వర్ రెడ్డి, పూజారి రవి ఆచారి, దేవా రెడ్డి, బాషా, సూరజ్, మునిరత్నం తదితరులు పాల్గొన్నారు.